ఆత్మ విషయమై అని ప్రభు ప్రారంభించాడు. ఆత్మ విషయమై, మనం ఆత్మ విషయమై జీవించుటకు యేసుక్రీస్తు ప్రభు ఆయన వాక్యము ఆత్మయు జీవమును అయున్న ఆయన వాక్కును ఈ లోకమునకు తెలియచేశాడు, ప్రకటించాడు దేవుడు. ఆ ప్రకటించిన వాక్యము ఆయన ఇచ్చిన సువార్త, శుభవార్త. కాబట్టి ఆయన పరిశుద్ధమైన వాక్యము ఆత్మయు జీవమునై ఉన్నవి. ఆ వాక్యమును మనం అంగీకరించాలి. నీతి నిమిత్తము అనగా ఆయన వాక్యము నిమిత్తము, ప్రభువు నిమిత్తము. నీతి అనగా యేసయ్య. హింసింపబడువారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. ప్రభు మన ముందు పెట్టిన సత్యం ఏమిటంటే, ఆయన నిమిత్తము, నీతి నిమిత్తము ఈ లోకములో మనకు హింస కలుగుతుంది. అది దేవుడు మనకు చెప్పిన సత్యం. ఆ నీతి నిమిత్తం అంటే ఆయన వాక్యము, ఆయన నిమిత్తము మనకు ఈ లోకములో హింస కలుగుతుంది, హింస, శ్రమ కలుగుతుంది, హింస అని ప్రభు ముందుగానే మనం సిద్ధపరుస్తున్నాడు. కాబట్టి అట్టి హింసలో పాలు పొందిన వారు ధన్యులు అంటున్నాడు యేసయ్య. ఎందుకంటే వారిది పరలోక రాజ్యము, వారిది పరలోక రాజ్యము, వారిది పరలోక రాజ్యము. అదే ప్రభువు ప్రకటన గ్రంథములో చివరిగా మనకు తెలియచేశాడు, చూపించాడు. వీరు మహాశ్రమల నుండి వచ్చిన వారు, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుకుకొని వాటిని తెలుపు చేసుకొనిరి. వారు శ్రమలలో నుండి వచ్చిన వారు. నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అనెను. చూడండి, నాయందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు చెప్తున్నాను. లోకములో శ్రమలు వచ్చినప్పుడు నాతో మీరు సమాధానం పోగొట్టుకొని నా మీద అలిగి మీరు వెళ్ళిపోతారేమో, విసిక్కి వేసారిపోతారేమో. నేను ముందుగానే చెప్తున్నాను, లోకములో మీకు శ్రమ కలుగుతుంది, అయినను ధైర్యము తెచ్చుకొనుడి, నేను లోకమును జయించాను అని యేసయ్య అంటున్నాడు. ఆ ప్రభువునందు విశ్వాసం ఉంచి, ఆయన వాక్యమందు విశ్వాసం ఉంచి, ఆ వాక్యము నిమిత్తము మనము జీవించినట్లయితే శ్రమలలో మనం జయిస్తాము, ఆ శ్రమల గుండా వెళ్తాము, దేవుడు మనకు సహాయం చేస్తాడు. చివరికి మనం చేరేది పరలోక రాజ్యము. ఇది ప్రభు మన ముందు పెట్టిన శ్రమ, పరీక్ష, విశ్వాసము, నిరీక్షణ. కాబట్టి దేవుని యందు ఆయన వాక్యమందు మనం జీవించినప్పుడు మనకు శ్రమ కలుగుతుందండి. అయితే అతనిలో వేరు లేనందున అతడు కొంతకాలము నిలుచును గాని, వాక్యము నిమిత్తము, వాక్యము నిమిత్తం అంటే నీతి నిమిత్తము, దేవుని నిమిత్తము, ఆయన నిమిత్తము, వాక్యము నిమిత్తము శ్రమ అయినను హింస అయినను కలుగగానే అభ్యంతర పడును. చూడండి, శ్రమ హింస వాక్యం నిమిత్తం కలగగానే అభ్యంతరం పడుతున్నారు.
ఎందుకు అభ్యంతర పడుతున్నారంటే వారి వేర్లు క్రీస్తులో లేవు, వారు క్రీస్తులో లేరు, వారి హృదయం మెత్తన చేయబడలేదు, మారు మనసు పశ్చాత్తాపం రాలేదు వారికి, దేవునితో వారు రికన్సైల్ అవ్వలేదు, సమాధాన పడలేదు. వారి హృదయంలో ఈ లోకంలో ఉన్న ధనమోహము, మోసము, ఐహిక విచారములు, ఈ లోక సంబంధమైన ఆలోచనల చేత నింపబడి ఉన్నారు. అప్పుడు వారు వాక్యము నిమిత్తం కొంచెం ఇబ్బంది ఉంటే వదిలిపెట్టేస్తారు. ఏంటి వదిలిపెట్టేది? ఏసైని కాదు, వాక్యమును, నీతిని వదిలిపెట్టేస్తారు. ఈ లోకంలో భక్తులే, క్రైస్తవులే, గొప్ప విశ్వాసులే, కానీ నీతిని వదిలిపెట్టేస్తారు, దేవుని వాక్యమును వదిలిపెట్టేస్తారు. They will be comfortable with their own ideas. వారి యొక్క సొంత ఆలోచనల చేత, సొంత మనస్సు చేత కంఫర్ట్ చూసుకుంటూ వెళ్తూ ఉంటారు. That is not Christian life. అది విశ్వాస జీవితము కాదు, కాదు. వారు పరలోక రాజ్యం చేరలేరు. ఈ లోకంలో వారు చక్కగా ఉంటారు, సంపాదిస్తారు, సుఖంగా ఉంటారు, చనిపోయి నరకంలో వేయబడతారు. ఆ స్థితిలో మనం ఉండకూడదు. దేవుని బిడ్డలు ఉండకూడదు. మనం దేవుని వాక్యం నిమిత్తం జీవించాలి, క్రీస్తు నిమిత్తం మనం జీవించాలి. నిందైనా హింసైనా మనం భరించాలి. దానికోసం పిలువబడ్డామండి మనం. మన హృదయం ఎలాగుంది చూసుకోండి. దేవుని వాక్యం సహించగలుగుతున్నావా? దేవుని వాక్యము నిమిత్తం ఈ లోకంలో చిన్న చిన్న లాసెస్ కూడా భరించలేకపోతున్నావా? చిన్న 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 లాస్ దేవుని వాక్యము నిమిత్తం భయంకరమైన స్థితి. అలా ఉండకూడదండి. మనకు ప్రభువునందు వేరు పారిందా? ఆ క్రీస్తు యేసునందు మన వేర్లు పారినయ్యా? పారితే శ్రమకు మనం తల్లడిల్లం. ఈ లోకంలో ఉన్నటువంటి చిన్న చిన్న శ్రమలకు అతలాకుతలం అయిపోం. ఆర్థిక ఇబ్బందులు, శారీరక అనారోగ్యాలు, కుటుంబ సమస్యలు, వర్క్ ప్లేస్లో, జాబ్లో, బిజినెస్ ప్లేస్లో సమస్యలు, వాటికి తల్లడిల్లిపోతారు దేవుని బిడ్డలు. అలా మనం చేయకూడదు. ప్రభునందు మనం శ్రమ పడడానికి సిద్ధంగా ఉండాలి. మనం తల్లడిల్లిపోకూడదు. వాక్యము నిమిత్తం మనం శ్రమ పడడానికి సిద్ధంగా ఉండాలి. వాక్యము నిమిత్తం. ఇప్పుడు మనకి శ్రమలే లేవు. మన పొరుగు రాష్ట్రం కొంచెం దూరం వెళ్తే వచ్చేస్తుంది ఛత్తీస్గఢ్, దగ్గరలో దగ్గరలో, వెరీ నియర్. అక్కడ మిక్కిలి భయంకరమైన శ్రమలు, క్రైస్తవులను, క్రైస్తవ సంఘాలను, క్రైస్తవ బిడ్డలను హింసించి చంపేస్తున్నారు. మిక్కిలి శ్రమలు. ఏ న్యూస్లో రావు, ఏ న్యూస్ పేపర్లో రాదు, ఏ న్యూస్ ఛానల్లో రావు. అది అధికార బలం పక్కనే దగ్గర.
ఆ శ్రమలో తాలుకొని దేవుని పక్షంగా జీవించి చనిపోయిన వారు కొద్ది మంది ఉంటారు. ఇప్పుడు అక్కడ వేల మంది భయపడి పారిపోయారు, అన్ని వదిలిపెట్టి పారిపోయారు, హిందువుల్లో కలిసిపోయారు. అలాంటి శ్రమల గురించి ప్రభు మాట్లాడుతూ ఉన్నాడు. మనకున్న చిన్నపాటి చులకని శ్రమల గురించి కాదండి. ఈ చిన్న చిన్న శ్రమలు, చులకని శ్రమలకే మనం తల్లడిల్లిపోయి కుమిలిపోయి ప్రభునందు నిరీక్షణ, విశ్వాసం, ఉపవాస ప్రార్థనలు ఎందుకండి? నూరేళ్ళు బతికి చావడానికి మాత్రమే, అంతే. ప్రభు నిమిత్తమైన వాక్యం నిమిత్తం మనం శ్రమ పడినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి చులకని శ్రమల గురించి దేవుడు చూసుకుంటాడు. వాటి నుండి మనల్ని నడిపిస్తాడు, వాటి నుండి మనల్ని విడిపిస్తాడు, జయింపచేస్తాడు. వాటిని మనం లెక్క చేయకూడదు. దేవుని భక్తులు కూడా అలాగే జీవించారండి. కాబట్టి ప్రభు నిమిత్తం శ్రమ పడడానికి మనం సిద్ధంగా ఉండాలి. ప్రభునందు మనం శ్రమను సహించినట్లయితే, ఆయన నీతి నిమిత్తం, ఆయన వాక్యం నిమిత్తం మనం సహించినట్లయితే, మనం హింసింపబడినట్లయితే మనము ధన్యులము, పరలోక రాజ్యము మనది, మనం ఏలుతాం అక్కడ ప్రభు సహవాసమందు యుగ యుగములు. ఈ నూరేండ్లు కాదు, ఈ నూరేండ్లు ఈ కంపు లోకంలో కాదు, పరలోకములో మనం ఏలుతాం యుగ యుగములు. అదే దేవుడు మనకు చెప్పాడు, మనము సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము. మనము క్రీస్తుతో ఆయన పాలివారమై ఉండాలంటే ప్రభు ఈ లోకంలో శ్రమ పడ్డాడు, మనము కూడా ఆయన వాక్యం నిమిత్తం శ్రమ పడినట్లయితే పరలోక రాజ్యములో ఏలుతాం. మనము కూడా ఆయన వాక్యం నిమిత్తం నష్టపోయినట్లయితే పరలోక రాజ్యము చేరుతాం. ఏమి నష్టపోవద్దు, ఏమీ లాస్ అవ్వద్దు, అన్నీ నాకే కావాలి, అన్నీ నావే, పరలోక రాజ్యం దొరకదండి, దొరకదు. The cost of following Jesus. ఆ దేవుని యందు విశ్వాసం ఉంచి మనం ముందు కొనసాగటము, మనం సహించాలి, ఓర్చుకోవాలి, నష్టపోవాలి అని ప్రభువు మనకు చెప్తున్నాడు. సహించిన వారమైతే ఆయనతో కూడా ఏలుదుము, ఆయనను ఎరుగమంటే మనలను ఆయన ఎరుగననును. చూడండి, మన సొంత ఒపీనియన్ పాయింట్కి వచ్చేసరికి దేవుని వాక్యం ఏం తెలియనట్టే చేస్తారు. వారికి ఇష్టమున్నంత వరకు దేవుని వాక్యం, అబ్బా వాక్యం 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 అంటారు. ఏదైనా వారికి ఆటంకం కలిగితే, వారి మనస్సుకి ఇష్టం లేకపోతే దేవుని వాక్యం సింపుల్గా అటు పక్కకి తోసేసి వారి దారిలో వారు వెళ్ళిపోతారు. వీరందరినీ ప్రభు ఏమంటాడంటే, మిమ్మల్ని నేను ఎరుగను అంటాడు, అంతే. అప్పుడు వెంటనే మనం నరకంలో త్రోసివేయబడతాం. ఇంకేమన్నా చెప్పుకొని చెల్లదు. అది ముందే ప్రభు మనకు తెలియజేశాడు. అలాంటి అక్రమములో ఉండకుండా ప్రభు నందు మనం జీవించాలి, ఆయన వాక్యము జీవించాలి, మనం సహించాలి. అంతము వరకు సహించిన వాడు రక్షింపబడును, పరలోక రాజ్యము వారిది, వారు పరలోక పౌరులుగా ఉంటారు.
మనము అంతము వరకు సహించాలి. రక్షణ పొందిన కొద్ది రోజులు, రక్షణ పొందిన కొత్తలో మన బంధువుల మధ్య, మన కులస్తుల మధ్య, మన ఊరి వారి మధ్య కష్టాలు అనుభవించి, తర్వాత సహించి, తర్వాత విశ్వాసం స్థిరపడి జీవించిన తర్వాత ఇంకైపోయింది, సరిపోయింది. తర్వాత సహనం లేదు, శ్రమ లేదు, పోగొట్టుకోవడం లేదు, వదులుకోవడం లేదు, ఏం లేదు. వారు పరలోక రాజ్యం చేరరండి. అంతము వరకు సహించిన వాడే. టిల్ the end మనం కోల్పోతా ఉండాలి, వదిలిపెడతా ఉండాలి, శ్రమ పడతా ఉండాలి, సహిస్తా ఉండాలి. అప్పుడు మనం పరలోక రాజ్యము చేరతాము. అది ప్రభు మన ముందు పెట్టిన పరీక్ష. అది మనం జయించాలండి.